బర్రె మీదేనా? మూడా ఒకటా? చూడండి ఫ్రెండ్స్, బర్రె అయితే ఇట్లా ఉంది. ఎన్ని రోజులైంది ఈని? దూడ దాందేనా? ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది? ఆ? మూడు. బేరగానివా నువ్వు రైతువా? మూడు మూడు, పొద్దున మూడు, సాయంత్రం మూడు ఇస్తుందా? ఏం రేటు చెప్తున్నావు? 85,000 చెప్తున్నావు. ఎంతవరకు అయితే ఇస్తావు? నాది నేను వీడియో తీస్తావు యూట్యూబ్లో. యూట్యూబ్లో పెడతా, నీకు ఎవరైనా కావాలంటే ఫోన్ చేస్తారు. ఆ. చూడండి, సంఖ కూడా బాగుంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. 85 ఇస్తావు ఫైనల్. ఇయ్యనా ఇమియా? ఆడున్నారా? ఓకే. సో ఇదైతే మనకు 85 చెప్తుండు ఫ్రెండ్స్, 80కి అయితే ఇస్తాడు. సో నంబర్ ఏమైనా చెప్తావు? నీ ఫోన్ నెంబర్ తెలియదా? ఈయన నెంబర్ వచ్చేసి మనకు 8125603775 నంబర్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. ఇతను ప్రతి ఆదివారం అయితే సంతలో తిరుగుతూ ఉంటాడు. సో మీకు ఏమైనా బర్రెలు గిట్ట కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయొచ్చు. ఇదనే కాదు, సో ఇంకా కూడా ఇతని దగ్గర ఉంటాయి అన్నమాట. మీరు ఈ నెంబర్ కాల్ చేస్తే అతను క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాడు. ఇదైతే మనకు పెద్దగా ఉంది ఫ్రెండ్స్, ఇందులో రెండు ఉన్నాయి, జత కూడా ఉంది. సో చూడండి, బాగున్నాయి, ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఎంత చెప్తున్నావు పెద్ద మనిషి? ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు?
1.40.
1.40, 1.40 చెప్తున్నా, 1,40,000. సో ఎంతవరకు వస్తుంది ఫైనల్?
ఇంతవరకు కొంటే ఆయన వస్తే అంత అవుతుంది. కొంటే ఆయన వస్తే ఎంతో అంత అవుతుంది.
ఇది యూట్యూబ్లో పెడతా, మీకు కాల్స్ వస్తాయి. ఇదే 1.40 అవుతుంది ఫ్రెండ్స్. ఇది మల్లేపల్లి మార్కెట్లో ఉంది. ఏ ఊరు పెద్ద మనిషి? ఏ ఊరు?
రేగట్ట.
ఏంది?
రేగట్టే.
రేగచ్చ. నంబర్ ఏమైనా చెప్తావా? ఫోన్ చేస్తారు నీకు.
ఆ?
Number, phone number.
నెంబరా?
Phone number.
నా ఫోన్ నెంబరా? నాకు రాదు.
రాదా? సరే సరేలే. అంతా అయితే ఫుల్గా ఉంది ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. మీకు అన్ని ఆవులు, ఎద్దులు, కోడెలు అన్నీ అయితే మనకి ఇక్కడ వచ్చినాయి. ఎక్కువ అయితే ఆవులే వచ్చినాయి ఫ్రెండ్స్. సో చూడండి, నేను ఎద్దులను కూడా.